నమస్తే, నేను మీ వాసా లక్ష్మణ. తెలంగాణ రాష్ట్రంలో ఈ మున్సిపల్ ఎన్నికలలో విజయం సాధించినటువంటి పద్మశాలి నాయకులకు పద్మశాలి సమాజం పక్షాన, పద్మశాలి జేఏసీ పక్షాన, పద్మశాలి jac team పక్షాన హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. పద్మశాలి కుల బాంధవులారా, తెలంగాణ రాష్ట్రంలో గెలిచిన మన పద్మశాలి నాయకులందరికీ కూడా ఈ వీడియో షేర్ చేయండి. మీరు కూడా మన పద్మశాలి నాయకులకు శుభాకాంక్షలు తెలియజేయండి. అదేవిధంగా గెలిచిన పద్మశాలి నాయకులకు ఒక విన్నపము, ఎందుకంటే పద్మశాలి jac team తరపున ఎన్నికల కంటే ముందు చాలా వీడియోలు వైరల్ అయినాయి. మన పద్మశాలి ఓట్లు పద్మశాలికి వేసుకోవాలని వీడియోలు వైరల్ అయినప్పుడు కొద్దిమంది పద్మశాలి మిత్రులు మాకు స్వయంగా ఫోన్ చేయడము, మెసేజ్ చేయడం కానీ చేసిండ్రు. వాళ్ళ వాళ్ళ విన్నపం ఏంటంటే, అన్న మన పద్మశాలి సమాజంలో గెలిచిన నాయకులు మన పద్మశాలి సమాజం గురించి ఆలోచిస్తలేరు, ఈ విషయాన్ని కూడా మన పద్మశాలి నాయకుల దృష్టికి తీసుకెళ్ళమని చెప్పింది. కాబట్టి ఇదే సందర్భం కాబట్టి గెలిచిన పద్మశాలి నాయకులు కూడా సమాజానికి సేవ చేస్తూ ఆ సమాజంలో ఉన్నటువంటి మన పద్మశాల గురించి కూడా కొద్దిగా ఆలోచించండి. ఎందుకంటే పద్మశాలి సమాజం పద్మశాలి నాయకుల గురించి ఆలోచించాలి, నాయకులు పద్మశాలి సమాజం గురించి ఆలోచించాలి. అట్లా ఆలోచించినప్పుడు ఏమవుతుందంటే పద్మశాలి సమాజంలో ఐక్యత వస్తుంది. ఐక్యత రావడం వల్ల పద్మశాలి సమాజం రాజకీయంగా ముందుకెళ్తుంది. కాబట్టి ఈ విషయం కూడా పద్మశాలి నాయకులు గుర్తుపెట్టుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఎందుకంటే ఈ మున్సిపల్ ఎన్నికల విజయం అనేది రాబోయే అసెంబ్లీ ఎన్నికలలో ప్రభావం చూపిస్తుంది. ఖచ్చితంగా పద్మశాలమైన మనము ఐక్యంగా ఉండాల్సిందే, మన కోసం మనం కలిసి నడవాల్సిందే. రాబోయే అసెంబ్లీ ఎన్నికలలో రాజ్యాధికారం అందుకోవాల్సిందే పద్మశాలి కుల బాంధవులారా. మరొకసారి పద్మశాలి నాయకులకు పద్మశాలి jac team పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా యావత్ పద్మశాలి కుల బాంధవులకు ఒక విన్నపము, మన పద్మశాలి సమాజం కోసం ఉద్యమంతో పాటు ప్రత్యేకంగా ఒక ఛానల్ ఉండాలని ఏర్పాటు చేసుకునేది padmashali jac team channel. కాబట్టి ప్రతి పద్మశాలి మిత్రులు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయడంతో పాటు పద్మశాలి కుల బాంధవులు స్వచ్ఛందంగా అందించిన ఆర్థిక సహకారంతో నడిచే వ్యవస్థని కాబట్టి ప్రతి పద్మశాలి మిత్రుడు కొద్దిగా మీ వంతుగా పద్మశాలి jac team వ్యవస్థ ఇంకా బలోపేతంగా మన పద్మశాలి సమాజం కోసం మరింత ముందుకు వెళ్లేందుకు ఆర్థికంగా సపోర్ట్ అందించాలని చెప్పి ప్రతి పద్మశాలి మిత్రుని పేరు పేరున వేడుకుంటూ జై పద్మశాలి.